సంఘంలో అందరూ కూడా బాగుండాలి. సంఘంలో ప్రతి కుటుంబం కూడా బాగుండాలి. కుటుంబంలో ఉండే ప్రతి వారు కూడా బాగుండాలి. ఈ మంచి ఆలోచన మనందరికీ కలిగి ఉండాలి. కుటుంబంలో ఉన్న ప్రతి వారు కూడా దేవుని ఆరాధించాలి. కుటుంబంలో ఎవరో భర్త వస్తే భార్య రాక, భార్య వస్తే భర్త రాక, అలాగా కాదు. కుటుంబంలో అందరూ దేవుని సన్నిధానంలోకి రావాలి. కుటుంబ వ్యవస్థ అనేది ప్రపంచంలో చాలా ప్రశస్తమైంది. ఎందుకంటే ఆ కుటుంబాన్ని దేవుడే మొదట కలుగు చేశాడు. మనుషులు తమ కోరికతో, కోరికల నిమిత్తము, ఆలోచనలతో, లేకపోతే ఏరో వారు వారి ప్రణాళికలతో కుటుంబాలు ఏర్పాటు చేయబడలేదు. కేవలం కుటుంబం దేవుడే ఏర్పాటు చేశాడు. ఆ మొదటి కుటుంబంలో ఆదాము, అవ్వమ్మ అనే ఇద్దరున్నారు. ప్రభువు వాళ్ళకి ఇచ్చిన బాధ్యత ఏమిటంటే, పని చేయండి, కాపు కాయండి అని రెండు పనులు చెప్పాడు. ఈ ఏదేను తోటలోనికి ఇంకెవరు రాకూడదు. ఏదేను తోటలో ఉన్నది ఏది బయటికి పోకూడదు. కుటుంబానికి కూడా దేవుడు ఈ బాధ్యత ఇచ్చాడు. పని చేయండి, కాపు కాయండి. కుటుంబంలో అందరూ పని చేయాలి. మన భారతదేశ సాంప్రదాయం ఏమిటంటే, ఒకడు కష్టపడి పని చేస్తే 10 మంది తేరగా తిని వాని మీద పెత్తనాలు చేస్తూ ఉంటారు. వాడిని అంటారు, నువ్వు అది చేస్తివే, ఇది చేస్తివేనని. చాలా పొరపాటు అది. అది వాస్తవంగా దేవుని కుటుంబం కాదు, దేవుడు కట్టే కుటుంబం కాదు. ఆ రీతిగా భక్తుడైన దావీదు కూడా చెప్పాడు. దేశాన్ని పరిపాలిస్తున్న దావీదు ఎన్నో కుటుంబాలకు న్యాయం తీర్చేవాడు. కానీ తన కుటుంబానికి న్యాయం చేసుకోలేకపోయాడు. తనకున్న భార్య, తనకున్నటువంటి పిల్లలు, భార్యలు, పిల్లలు, వాళ్ళను సరైన రీతిగా నడిపించలేకపోయాడు. ఆఖరికి దావీదు విఫలుడైపోయి దేవునితో ఒక ప్రార్థన చేశాడు. యెహోవా, మీరు ఇల్లు కట్టించని ఎడల కట్టువారి ప్రయాసం వ్యర్థమని చెప్పాడు. అంటే మొదట ఇల్లు కట్టింది ఆయనే. ఇంకా ప్రపంచంలో ప్రతి కుటుంబాన్ని కట్టవలసిన వాడు ఆయనే. ఆయన పేరే యేసయ్య.
యేసయ్య మన ఇంటిని కట్టకపోతే మనము జాగ్రత్తగా వినాలి, ఏవేవో మన ఇంట్లోకి వచ్చేస్తాయి. ఆయన కట్టాలి. దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా ప్రభు నా ఇంటిని కట్టాలి. ఆ మంచి మనసు ఉండాలి. ప్రభు నా ఇంట్లో ఉండి నా ఇంటిని కట్టాలంటే ఆయనకు తగినట్టుగా నేను ఉండాలి. ఆయనకు తగినట్టుగా నేను ఉండాలి. ప్రభు నా ఇంటికి రండి అని జక్కయ్య అడిగాడు. జక్కయ్యతో యేసు ప్రభు, సారీ, నేను రాను, నువ్వు సుంకపు గుత్తదారుడివి, నువ్వు చాలా డబ్బులు తీసుకుంటున్నావు, అక్రమమైన సంపాదన ఎక్కువ ఉంది నీ దగ్గర అనలేదు ఆయన. యేసు ప్రభు మాట్లాడకుండా జక్కయ్య ఇంటికి వెళితే ఆ ఇంట్లోకి యేసు ప్రభు వెళుతూనే జక్కయ్య ఇంట్లో ఉన్న కొన్ని బయటికి వెళ్ళిపోయాయి. ఆయన అంటాడు, డబ్బు మీద వ్యామోహం ఆయనకి, అందుకనే అక్రమం చేత చాలా డబ్బు సంపాదించాడు. ఆయన అంటున్నాడు, ప్రభా, నేను ఎవరి వద్ద అక్రమంగా తీసుకున్నానో వారికి నాలుగంతలు ఇచ్చేస్తానన్నాడు. ప్రభుల వారు ఏం మాట్లాడలేదు. ప్రభా, నా ఆస్తిలో సగం పేదలకి ఇచ్చేస్తాను అన్నాడు. ప్రభు ఏం మాట్లాడలేదు. ఇవన్నీ అయిన తరువాత ప్రభు అంటాడు, జక్కయ్య, నేడు మీ ఇంటికి రక్షణ వచ్చింది అని చెప్పాడు. ప్రభు ఇల్లు కట్టాలి అంటే మన ఇంట్లో కొన్ని ఉంటాయి, మనలో కొన్ని ఉంటాయి, అవి బయటికి పోవాలి. అవి బయటికి పోకుండా నా ఇంటిని కట్టు, నా ఇంటిని కట్టు అంటే ప్రభు అంత సులభంగా మన ఇంటికి రాడు, కట్టడు. కాబట్టి ఈ రోజున మొట్టమొదటి కుటుంబాన్ని కట్టిన ఆ గొప్ప దేవుడు మన కుటుంబాల్ని కూడా కట్టాలి. చాలామంది అంటారు, నేను ఎంత ప్రార్థన చేసినా మా ఇంటి వాళ్ళు మారరు అంటారు. మారరు, ఎందుకంటే నీలో ఉండేవి బయటికి పోవాలి. జక్కయ్యలో ఉన్నవి ఎలాగ బయటికి వెళ్ళిపోయాయో నీలో ఉన్నవి కూడా బయటికి పోతేనే ప్రభు నీ ఇంటిని కడతాడు. దయచేసి గమనించాలి. కొందరిలో ఏముంటుంది? కోపం ఉంటుంది, అబద్ధాలు ఉంటాయి, అసూయలు ఉంటాయి, కక్షలు ఉంటాయి, భేదాభిప్రాయాలు ఉంటాయి. వంట వండి ఇప్పుడు వడ్డిస్తారు, వడ్డించేటప్పుడు గరిట ఒకటి కిందికి లోపలికి పోతుంది. కొంతమంది దగ్గరికి వస్తే గరిట పైకి వస్తుంది. ఇటువంటి తప్పుడు కొలతలు కూడా ఉంటాయి. ఇట్లా ఉంటే యేసు ప్రభు వాళ్ళ ఇంటికి రాడు. నా ఇల్లు అయినా అంతే, నీ ఇల్లు అయినా అంతే. ప్రభు పని అప్పచెప్పాడు. ఏమంటాడంటే, ఆదమ్మ హవ్వమ్మ మీరేం చేయాలంటే పని చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సింది పని చేయాలి. రెండవ మాట అంటాడు, మీరు కాపు కూడా కాయాలి. ఈ ఏదేళ్ళకి ఎవడు రాకుండా చూసుకోవాలి అన్నాడు. ప్రతి ఇంట్లో పని చేయాలి. భర్త చేసే పని భర్త చేయాలి, భార్య చేసే పని భార్య చేయాలి. ఒక్కోసారి రివర్స్లో ఉంటుంది. భర్త పని భార్య చేస్తుంది. భర్త అడుగుతాడు, ఏమే ఎక్కడికి పోయింటివి, ఎక్కడుంటివి అనేది భర్త ధర్మం. భార్య అడుగుతుంది, ఎక్కడికి పోయింటివి, ఏడుంటివి, ఎవరితో ఉంటివి, ఏం చేస్తూ ఉంటివి అని. అదే రివర్స్. ఆ ఇంట్లో దేవుడు ఉండడు, ఆ వ్యక్తులతో దేవుడు ఉండడు. భర్త పని భర్తే చేయాలి, భార్య పని భార్య చేయాలి. దాన్ని కుటుంబం అంటారు. అంతేకాని రివర్స్లో మనము పోతే దాన్ని కుటుంబం అనరు. భక్తిని భక్తిగానే మనం పాటించాలి. భక్తికో పద్ధతి ఉంది. భక్తిని మన ఇష్టానుసారంగా మలుచుకోకూడదు. భక్తిని మన ఇష్టానుసారంగా మలుచుకొని మనము దేవుడు నాతో ఉండాడు అనుకోవద్దు. దేవుడు ఉండడు, దయ్యం ఉంటుంది. దయచేసి గమనించాలి. కుటుంబ వ్యవస్థలో రెండు ముఖ్యము, ఒకటి పని, రెండు కాపు కాయడం. పని చేయడం అంటే కొంతమంది ఉద్యోగాలు చేసే భర్తలు ఉన్నారు, కొంతమంది వ్యవసాయం చేసే భర్తలు ఉన్నారు, కొంతమంది వ్యాపారం చేసే భర్తలు ఉన్నారు. వాళ్ళ పని చేసుకుంటారు. మరి భార్య నేనేం చేయాలి అని మీరు అడగచ్చు. భార్యగా మీకు నా మనవి, మీరు చేయాల్సిన పని బోలెడంతుంది. రోజంతా మీకు పని ఉండదు, కొన్ని గంటలు మీరు ఖాళీగా ఉంటారు. పక్కింటికి వెళ్ళండి, ఎదురింటికి వెళ్ళండి, తెలిసిన వారింటికి వెళ్ళండి, ప్రభువుని గురించి చెప్పండి. అంతేగాని తేరగా కూర్చొని తినద్దండి. ప్రతి ఆడబిడ్డకు నేను చెప్తున్న మాట, మీ సమయాన్ని దుర్వినియోగం చేయొద్దండి. పని లేని వారిని ఏమంటారంటే సోమరోడు అంటాడు. బాగా వినాలి. రెండవది, పని లేని హవ్వమ్మ దగ్గరికి ఎవరు వచ్చారంటే ఎవరు వచ్చారు? సాతానుడు వచ్చాడు. వచ్చి ఆమెతో పెత్తనాలు మొదలుపెట్టాడు. లేకపోతే ఇది నిజమా అని అడిగాడు. చూడండి, అదేసిన ప్రశ్న, ఇది నిజమా అనే లోపల మొత్తం గక్కింది, దిక్కుమాలింది మొత్తం గక్కింది. ఆడోళ్ళను ఒక్క మాట అడిగితే చాలు వాక్ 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 అని మొత్తం గక్కి పారేస్తారు. దయచేసి గమనించాలి, ఆడబిడ్డలు కూడా పని చేయాలి. సువార్త చెప్పండి. దయచేసి ఆ ఇరుగింటికి పొరుగింటికి వెళ్ళి చెప్పండి. అంతేగాని ఖాళీగా కూర్చున్న ప్రతి వారి దగ్గరికి మొదటి కుటుంబంలో ఎవడు రాకూడదో వాడే వచ్చాడు. వాడొచ్చి మొత్తం అంతా దేవుని యొక్క ప్రణాళికని పాడు చేశాడు. ఈరోజు చూడండి, కొంతమంది మాట్లాడుతుంటే దయ్యాలు మాట్లాడినట్టే ఉంటాయి. కొంతమంది ఆలోచనలు దయ్యపు ఆలోచనలే ఉంటాయి. కొంతమంది చేసే పనులు దయ్యపు పనులే ఉంటాయి. ఆ ఇంట్లో వాళ్ళు వాళ్ళని భరించలేకుండా ఉంటారు. దయచేసి గమనించాలి, ఆడబిడ్డ కూడా పని చేయాలి. నువ్వు చేసే పనిలో మొదటిది నీ భర్త కొరకు పని చేయి, నీ పిల్లల కొరకు పని చేయి, నీ కుటుంబంలో చేయాల్సిన పనులన్నీ చేయి. దరిదాపు 2-3 గంటల్లో అన్నీ ముగిసిపోతాయి. మిగిలిన సమయం అంతా ఖాళీనే. ఆ ఖాళీ సమయంలో ప్రతిరోజు ఒక ఇంటిని ఎన్నిక చేసుకో. ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్లకు యేసయ్యను గురించి చెప్పు. ప్రభు నీ పని చూస్తాడు, ప్రభు నీ పని చూస్తాడు. తరువాత కాపుకాయ భర్త ప్రార్థన చేయాలి, భార్య కూడా ప్రార్థన చేయాలి. కాపుదల అంటే దేవుడు నీకు ఇచ్చిన ఆ ఇంట్లోకి ఇంకేది రాకుండా ప్రార్థన ఒక కంచె లాంటిది. ఆ కంచె ఉంటే సాతానుకు సంబంధించినవేవి కూడా నీ కుటుంబంలోకి రావు. చాలామందికి ప్రార్థన ఉండదు, అయితే ప్రార్థన చేస్తారు. ఆ ప్రార్థన చేస్తారు కానీ పనికిరాని ఆలోచనలతో, పనికిరాని తలంపులతో, పనికిరాని ఉద్దేశాలతో మన ప్రార్థన చేస్తే దేవుడి దాకా వెళ్ళదు. బైబిల్ చెప్తాది, నా ప్రార్థన తిరిగి నా ఎదలోనికి వచ్చెను అని వాక్యం సెలవిస్తాది. ప్రార్థన కొంత దూరం పోయింది, కానీ ఆ ప్రార్థనను అంగీకరించే దేవుడు సిద్ధంగా లేడు. తిరిగి ఆ ప్రార్థన ఎదలోనికి వచ్చాది. అందుకే రోజు ఒకే రకమైన ప్రార్థన చేస్తూ ఉంటా. ప్రభు, నా కొడుకును కాపాడు, నా కూతుర్ని కాపాడు, నా అల్లుణ్ణి మార్చు, నా మనవణ్ణి మార్చు, ఒక బుడబుడకులో లాగా ఇవే చేసుకుంటూ ఉంటాం.
కనీసం ఒక్క రోజు అయినా నీకు అనిపించలేదు, ఈ ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్ళలేదే, దేవుని దగ్గరికి వెళ్ళి ఉంటే ఆయన నాకు ప్రత్యుత్తరం ఇస్తాడు కదా, వెళ్ళలేదే అనే ఆలోచన నీకు రాలేదు. కారణం ఏమిటో తెలుసా? పనికిరానివన్నీ బుర్రలో పెట్టుకొని మనం ప్రార్థనలు చేస్తాం. చాలా తప్పు అది. అది దేవునికి ఇష్టమైన కార్యం కాదు. అది నీ ఇంటిని కాపు కాసుకునే పని అది కానే కాదు. పని చేయి, కాపు కాయ్. ఈ రెండూ చేస్తే సాతానుడు మీ దగ్గరికి వచ్చే ప్రసక్తి లేదు. సాతానుడు మీ దగ్గరికి వస్తే మొదట మన ఇంట్లోకి వచ్చేది ఏదంటే శాపం వస్తుంది. దేవుడు వారిని శపించి ఏదేనులో నుండి బయటికి పంపించేశాడు. ఒకటి వెలివేయబడ్డము, రెండు శాపము. కాబట్టి మన ఇంట్లోకి శాపం వస్తుంది, మనము వెలివేయబడతాం. వెలివేయబడతామంటే దేవుని దృష్టిలో నుండి మనము దూరమైపోతాం. దయచేసి గమనించాలి. ప్రతి కుటుంబానికి నేను హృదయపూర్వకంగా చెప్తున్నటువంటి మాట, దేవుని పిల్లలు ఆలోచించాలి. దేవుని సన్నిధానంలో కూర్చున్నటువంటి మనము, నేను వెలివేయబడిన వాడనా, వెలివేయబడిన దానినా, నేను దేవుని దృష్టిలో ఉన్నానా లేదా అనే ప్రశ్న మనందరికీ అవసరం. శాపము లేకపోతే నా జీవితంలో నేను దేవునికి దూరం అయిపోయి ఉన్నాను అనేటటువంటి కార్యాలు నీకు అర్థమైతే ప్రభుని క్షమించమని అడగాలి.